పెద్ద పెద్దగా ఉంటారు కదా, అందుకోసం కృష్ణ పరమాత్మ చిన్నవారేగా, ఆయన అదృశ్యమైతే వాళ్ళు చెట్ల పైనుంచి కొమ్మల ద్వారా చూస్తారుగా, మీరేమైనా చూశారటే అని గోపికలు అడిగారనమాట. అడిగితే అవి ఏమీ మాట్లాడలేదనమాట. అంటే చిన్న గాలి వచ్చింది, గాలి వస్తే ఆకులు ఇలా ఇలా చెప్పి కదిలినాయి అనమాట. ఇలా కదిలింటే మాకు తెలియదు, మాకు తెలియదు, మాకు తెలియదు అని. వరే వరే వరే, భగవత్ స్వరూపంగా ఉన్న వృక్షాలను మిమ్మల్ని మేము ఆరాధిస్తుంటే భగవత్ స్వరూపంతో ఉన్నటువంటి మీరు చూసి కూడా చూడలేదని అబద్ధం చెప్తారా? మీకు కనిపించకుండా కృష్ణ పరమాత్మ పెడతారా? మీరు మరి మన సరి అయిన వాడు కాదు అని చెప్పి ఆ చెట్టుని తిట్టిన తిట్టు తిట్టకుండా తిట్టారన్నమాట. అశ్వత్థ అంటే ఏమిటి? రేపు ఏమీ లేదు, రేపు ఏదీ స్థిరంగా ఉండదు అని వైరాగ్యం కలిగిన ఓ వృక్షమా, కృష్ణ పరమాత్మ జాడ చెప్పవే అని అడిగితే అది ఏం చేసింది? ఆ గాలితోటి ఆకుల్ని ఇటు ఇటు చెప్పి నాకు తెలియదు పో అన్నదనమాట. అనేసరికి ఓసి అశ్వత్థ వృక్షమా, నువ్వు ఉంటావుటే రేపే పోతావు సుమా. అశ్వత్థ అంటే శ్వహ తిష్టతీది శ్వత్థ నశ్వత్థ అశ్వత్థ, రేపు నువ్వు ఉండేది పో, ఉండే స్థితే లేదు పో అని చెప్పి శాపం పెట్టి వెళ్ళిపోయారు గోపికలు. అంటే ఒకదానికి ఇంకొక అర్థం, పరమాత్మని ప్రార్థన చేశారు. అద్భుతమైనటువంటి రాసపంచాధ్యాయి, అందులో ఒక దివ్యమైనటువంటి ఒక అధ్యాయం ఇది. అలాగే రామచంద్రమూర్తి ఇప్పుడు ఏం చేస్తున్నారు? అక్కడ గోపికలు కృష్ణ పరమాత్మ వియోగం చేత దుఃఖితులై ప్రార్థిస్తున్నారు. ఇక్కడ సీతాదేవి యొక్క వియోగం చేత రామచంద్రమూర్తి దుఃఖాన్ని పొందుతున్నట్టుగా కనిపిస్తున్నారు అన్నమాట. అందువల్ల కదంబ, ఓ కడిమి చెట్ట అని అన్నారు. కదంబ అంటే కడిమి చెట్టు అంటే అది ఎలా పుడుతుందండి అన్నాడు. కుత్సితమైన తల్లి కలది, కాకి రెట్ట చేత వస్తుంది. ఇవన్నీ కూడా కొన్ని వృక్షాలు. అందువల్ల కుత్సితమైన అంబ కలది అంటే హీనమైన మర్రి చెట్టు ఒకటి, ఈ కడిమి చెట్టు ఒకటి, ఇవన్నీ ఒక మలద్రవ్యంలో నుంచి, పక్షుల యొక్క మలద్రవ్యంలో నుంచి పుట్టేవి. అందువల్ల మీ అమ్మ ఒక అమ్మ సరైన అమ్మ అనుకుంటున్నావా? కుత్సితమైనది అంటే ఒక మలం సుమ, అందువల్ల కదంబ అన్నారు. జగదంబకు కదంబం అంటే చాలా ఇష్టం కదండి. కదంబవనవాసని అని అంటుంటారు అనమాట. కదంబవనమునందు ఆ రాజరాజేశ్వరి అమ్మవారు ఎక్కడుంటారయ్యా అన్నాడు. కదంబవనవాసిని ముని కదంబ కాదంబిని, ఆ ముని సముదాయానికి మహాదివ్యమైనటువంటి కల్పవృక్షం లాంటిదనమాట ఆ తల్లి అని చెప్పి అటువంటి దివ్యమైనటువంటి సందర్భంలో చెప్తున్నాను. శంస సీతాం శుభారణం, ఆ సీతాదేవి ఎక్కడుందో నువ్వు చెప్పవా ఓ కడిమి చెట్ట అని చెప్పి ఈ విధంగా అర్జున అన్నారు. అర్జున నీకు తెలుసునా నాయన అన్నారు. అంటే మద్ది చెట్టు, మద్ది చెట్టును చూసి నాయన నువ్వు చూసావా చెప్పవలసింది అని అడిగారు. ఇవి ఏవి అంటే పురుష వృక్షాలు చెప్తేటండి, పురుష వృక్షాలు స్త్రీ గురించిన వృత్తాంతాన్ని ఏమీ చెప్పవు, ఎందుకంటే పట్టించుకోవు కాబట్టి. అలాగే చివరికి దిక్కులను అడిగారు. ఆ దిక్కులు స్త్రీలింగంలో ఉండేవన్నమాట. ఓ కకుభ, ఓ దిక్కులారా, మీరు చూచుంటారుగా, ఏదో ఒక దిక్కులు వెళ్ళుంటుందిగా, ఏదో ఒక దిక్కు చెప్పాలిగా. కకుభ అంటే స్త్రీ అనమాట. కాబట్టి మీరు స్త్రీలు కాబట్టి స్త్రీని కాస్త అపహరించకపోయాడు, నా స్త్రీని ఎవరో, కాబట్టి మీకు ఏమైనా తెలుసునా చెప్పండి అని పాపం రామచంద్రమూర్తి విహ్వలురై ఉన్నారు. ఇదంతా చూశారు. లక్ష్మణస్వామి చూస్తున్నారు. చూచి అరే రే రే రే, అన్నయ్య ఎందుకంత దుఃఖపడతారు మీరు, ఒకసారి మనం వెతుకుదాం, నేనున్నాను కదా అని అశోక వృక్షాన్ని అడిగారు రామచంద్రమూర్తి. అశోక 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 శోకాపనుద. అశోకం అంటే ఏమిటి? శోకం లేకుండా చేసేది అశోక వృక్షం అనమాట. గోపికలు కూడా అడుగుతారు అశోక వృక్షాన్ని, వాళ్ళు కూడా బాగా ఇక్కడ చూస్తే అది ఇక్కడ రామగీత, అది ఎలా ఉంది గోపీగీత అనమాట. గోపికలు కృష్ణ పరమాత్మ కోసం గానం చేస్తే అది గోపీగీత అయింది, రామచంద్రమూర్తి సీతాదేవి కోసం గానం చేస్తే అది రామగీత అయిందనమాట. అందుచేత ఓ అశోక వృక్షమా నువ్వు చూశావటే అని అడుగుతున్నారన్నమాట. అది పురుష వృక్షం అనమాట. నిన్ను ఆశ్రయిస్తే శోకం ఉండదు కదా, అందుకోసం అన్నారు. అంటే అప్పుడు గోపికలు కూడా ఇలాగే అడిగేసరికి అప్పుడు అన్నారు, ఒకే అశోక వృక్షం ఉంది, ఈ గోపికలు ఇంతమంది ఉన్నారు, ఇంతమంది ఉంటే వీళ్ళు అడిగారు, ఓ అశోక వృక్షమా నువ్వు చూచావా కృష్ణ పరమాత్మ ఎటు వెళ్ళాడో అని అడిగారట. అడిగితే అది సమాధానం చెప్పాల. సమాధానం చెప్పబోయేసరికి ఇంకో గోపిక ఉంది, వాళ్ళు ఎంత తెలివైన వాళ్ళు చూడండి, ఏమే పిచ్చిదానా, ఒక్క సీతమ్మ తల్లి అనేక అశోక వృక్షాలు ఉన్నటువంటి అశోకవనంలో ఉంటే ఆ సీతమ్మ తల్లి యొక్క శోకాన్నే పోగొట్టలేని అన్ని వృక్షాలు, ఒక్క అశోక వృక్షము ఇంతమంది గోపికల యొక్క విరహాన్ని పోగొట్టి కృష్ణ పరమాత్మ జాడ చెప్తుని ఎలా నమ్మావే, ఎంత పిచ్చిదానివే, చిచ్చి ఈ వృక్షం జోలికి వద్దు, మనం ముందుకు పోదాం పద అని తీసుకెళ్ళారన్నమాట. ఎందుకంటే సాక్షాత్తు శోకం పోగొట్టేది అశోకం అంటే ఆ అశోక వృక్షం ఒకటి కాదు, మొత్తం మొత్తం అశోక వృక్షములు ఆ వనంలో ఉన్నటువంటి సీతమ్మ తల్లి యొక్క దుఃఖాన్ని పోగొట్టలేకపోయినవి కదా. అందుచేత ఇప్పుడు అడుగుతున్నారు, నాయన జంబో వృక్షమా అని ఇలా మొత్తం మొత్తం వాటిని అడుగుతుంటే రామలక్ష్మణులు ఇద్దరు కూడా సీతాదేవి యొక్క అన్వేషణం చేస్తూ ఎక్కడా కూడా సీతమ్మ తల్లి యొక్క జాడను గ్రహించలేక ప్రయత్నం చేస్తుంటే విచనువో యత్ర సా జనకాత్మజ, ఈ వనమంతా వెతుకుతాను నాయన, ఏ విధంగా అయినా సీతాదేవి ఎక్కడ ఉందో అని చెప్పి ఈ విధంగా తిరిగారు తిరిగారు తిరిగారు. పగలంతా కూడా హా సీత హే సీత అని బాధపడుతూ ఉన్నారు. బాధపడుతూ ఉంటే ఇంత లోపల ఆ రామచంద్రమూర్తిని యొక్క ఈ వియోగాన్ని చూచి ఆ తమ్ముడు కాస్త, నాయన అన్నయ్య అంత బాధపడవద్దు అని చెప్పి శంసస్వ వాయో నాయన వాయుదేవ ఎక్కడుందో చెప్పవయ్యా, నా సీత ఎక్కడికి వెళ్ళిందో చెప్పవయ్యా, ఇవన్నీ చెప్తున్నారు అన్నమాట. ఇంత ఎందుకు బాధపడుతున్నారండి అని అన్నారు. రామచంద్రమూర్తికి తెలుసు రావణాసురుడు వచ్చాడు, సీతాదేవిని పట్టుకెళ్ళాడు అని తెలుసు. వాడు వెళుతూ వెళుతూ ఏం చేశాడంటే కొంతమంది గూఢచారుల్ని పంపించి, ఒరే మీరు అదృశ్య వేషంలో ఉండండి, ఇప్పుడు సీతాదేవిని నేను అపహరించి వెళ్ళాను కదా, ఆ రామచంద్రమూర్తి ఎలా ఉన్నాడో, ఆయన జాడేమిటో, ఆయన ఏమైనా బాధపడుతున్నారా, ఆయన కాస్త ఎలా అయినా ఆయన కాస్త మరణించే దాకా స్థితి వచ్చిందా, ఇదంతా కనుక్కొని ఏ రోజుకి ఆ రోజు నాకు రిపోర్ట్ ఇవ్వండి రానన్నారన్నమాట. ఇది తెలుసు అది తెలుసు, ఎవరు సర్వజ్ఞమూర్తి మా రామచంద్రమూర్తికి.
అందుకోసం వాడు నేను విరహం పొందినట్టు బాధపడినట్టు వాడు తెలుసుకునేదాకా ఉంచారు. అందుకోసం ఈయన విరహం పడుతున్నట్టుగా హా సీత హే సీత అంటున్నట్టుగా ఆ గూఢచారులు రహస్యంగా చూస్తున్నారుగా, వాళ్ళకి తెలియాలిగా, తెలిసేందుకు ఆయన విరహాన్ని నటిస్తూ ఉన్నారు తప్ప ఆయనకి సీతా విరహము లేనే లేదు అన్నారు. ఎందుకంటే ఆయన అంతకుముందే యోగవాసిష్టం విశ్వామిత్రుని యజ్ఞం రక్షించేటప్పుడే ఆయనకి తెలుసు, అహమేకో నమే కశ్చిన్నాహమన్యస్య కస్యచితో. అందుచేత సీతమ్మ తల్లి అంటే ఏమిటో తెలుసు, ఆమె పరాక్రమం అంటే ఏమిటో తెలుసు. మహామాయా స్వరూపిణి, మహామాయకు మూడు గుణములతో గుణప్రధానమైనది మాయా, సత్వగుణం, రజోగుణం, తమోగుణం అనే మూడు గుణములు ఉంటవి. సత్వగుణ ప్రధానమైన సీత రామచంద్రమూర్తి ఎందు అనపాయని, విడిచిపెట్టదు. అందులో రజోగుణ ప్రధానమైన సీత అగ్నిలో ప్రవేశించి ఉన్నది. తమోగుణ ప్రధానమైన సీతని తీసుకువెళ్ళాడు. సీతమ్మ తల్లిని ముట్టుకోవటమే, సీతమ్మ తల్లి వెళ్ళింది అంటే తమోగుణ ప్రధానమైనటువంటి స్వరూపంతో వెళ్ళి మొత్తం మొత్తం రాక్షస వంశ నాశం చేయటానికి వెళ్ళిందనమాట. అందుకోసమని ఈ విధంగా ఎందుకయ్యా రామచంద్రమూర్తి దుఃఖపడుతున్నారు అంటే ఇది ఎన్ని వ్యాఖ్యానాలు చేసినా ఈ కావ్యం యొక్క అంతరార్థం ఇది తప్ప వేరుగానే లేదు. అందుచేత వాయుదేవుణ్ణి అడగటం ఏమిటండి, వాళ్ళని అడగటం ఏమిటండి, ఇదంతా విరహ అభినయం మాత్రమే సుమా, అంతకంటే లేదు. లక్ష్మణస్వామి అంటారు రామచంద్రమూర్తిని, అన్నయ్య మీరు ఈ రకంగా దిగులు పడవద్దు, సర్వభూత హితేరత నక్రధోవర్ధోతమో వశమాపన్న ప్రకృతిం హాతుమర్హసి. నీవు దిగులు పడవద్దు, ధైర్యంగా ఉండు. చంద్రుని యందు శోభ ఎలా ఉంటుందో, సూర్యుని యందు కాంతి ఎలా ఉంటుందో, వాయువునందు గమనం ఎలా ఉంటుందో, భూమి యందు ఓర్పు ఎలా ఉంటుందో, ఆ రకంగా నీ యందు పరాక్రమం స్థిరమై ఉంటుంది. కాబట్టి నువ్వు ఈ విధంగా ఏకస్య నాపరాధేన లోకాన్ హంతుం త్వమర్హసి, అందరినీ సంహారం చేస్తాను, ఇలాంటి ఆలోచనలు వద్దు నాయన లక్ష్మణస్వామి చెప్తున్నారు రామచంద్రమూర్తికి ప్రబోధ చేసి. ఎందుకంటే ఇదంతా కూడా మనకు ధర్మోపదేశం అనమాట. అంటే ఒకానొకప్పుడు పెద్దవాళ్ళు, వయోజ్యేష్ఠులు, జ్ఞానజ్యేష్ఠులు కూడా ఒక కర్మ విశేషం చేత, ఒక సందర్భ విశేషం చేత ఖిన్నులైపోతుంటే మనం సామాన్యంగా ఎవరన్నా కొద్దిగా ఏదైనా భయంకర వార్త విని ఎవరికో పుత్రవియోగమైందనో లేకపోతే భర్తృవియోగమైందనో భార్యావియోగమైందంటే ఆ వ్యక్తి దగ్గరకు వచ్చి ఏం దిగులు పడద్దయ్యా అని అంటుంటారు. అసలు ఆ కష్టం అనుభవించేవాని కంటే కూడా కష్టాన్ని ఓదార్చేవాడు ఉన్నాడు సరా, ఏమాత్రం పెద్ద అర్హుడు కాడు, అంత వివేకి కాడు, కాకపోయినా వాడు ఓదార్చడానికి వస్తుంటారన్నమాట. అందుచేత అలా వచ్చిన సందర్భంలో ఎలాంటి వాడైనా బాలాదిప సుభాషితం అన్నట్టుగా చిన్నవాడు చెప్పినా మంచి మాట వినాలి కాబట్టి ఆ ధైర్యవచనాలకి ఊరడింపబడుతూ ఉంటారు. అయితే ఇలాంటి స్థితిలో లక్ష్మణస్వామి ఏం చేశారంటే రామచంద్రమూర్తికి కొద్దిగా హితాన్ని చెప్పారు. ఆశ్వసి నరశ్రేష్ఠ ప్రాణిన కస్య నాపద. అన్నయ్య నువ్వు ఊరడిల్లు అని ఊరికే అలా బాధపడవద్దు. ఆ జీవుడన్న వాడికి ఎవడైనా జీవితం ఎత్తి ఉంటే శరీరం ఎత్తి జన్మచేత ఉంటే అటువంటి వానికి ఎవరికి ఆపదలు లేవు, ప్రతి వానికి ఆపదలు ఉన్నవన్నమాట. అందుచేత ధైర్యం చేత దాన్ని ఎదుర్కోవాలి తప్ప ఇంకో రకంగా ఉండకూడదు. ఎందుకంటే వశిష్ఠ మహర్షి ఇంకాస్త శత్రువులు లేరా? ఆయన పుత్ర శతం 100 మంది కుమారులు ఉంటే విశ్వామిత్రుడు కాస్త వాడిని శపించి సంహారం చేయలేదా? అయినా ఆయన ఏ రకంగా ఉన్నారు? మళ్ళా ధైర్యాన్ని పొంది ఉన్నారు. ఆ విధంగానే నువ్వు ఉండవలసింది అని అనేక రకములుగా ఉదాహరణలు చెప్పారు. అయితే ఇంత లోపల ఆ రామలక్ష్మణులు ఇద్దరు కూడా వెతుకుతూ ఉంటే జటాయు కనిపించాడు. ఆ జటాయు కాస్త ఆ రెక్కలు కొట్టబడినటువంటి వాడై ఉన్నాడు. అనేన సీతా వైదేహి భక్షిత నాత్ర సంశయ. చూచారు, జటాయును చూడంగానే రక్తసిక్తంగా ఉన్నాడు. బహుశా ఇతనే తినేశాడేమో ఆకలి వేసి సీతని అనుకున్నారు. అనుకుని ముందు భ్రాంతి పడి వెళ్ళారు. ఆ రూపం సరిగా గ్రహించగా తర్వాత ఆ మహానుభావుడు చెప్పాడు, నాయన ఇలా ప్రయత్నం చేశాను, అయినప్పటికీ కూడాను రాజ్యం భ్రష్టం వనే వాస సీతా నష్ట మృతో ద్విజ. రామచంద్రమూర్తి అంటారు, ఆయన చూచావా నాయన, ప్రపంచంలో లక్ష్మణ నాకంటే దురదృష్టవంతుడు, నా వలే కష్టం అనుభవించిన వాడు ఎవరన్నా ఉంటారా? చూడు నాయన, నాకు రాజ్యం వచ్చిందా? రాజ్యం భ్రష్టం, రాజ్యం కాస్త పోయింది. ఇంత రాజ్యం పోతే పోయింది, ఎక్కడో చిన్న ఇల్లు తీసుకొని ఉండటానికి ఏమన్నా ఆ అయోధ్యలో అవకాశం ఇచ్చారా? ఇవ్వలేదే. భ్రష్టం రాజ్యం, రాజ్యం పోయింది. వనే వాస, వనంలో ఉన్నా, వనంలో ఉంటే ఉన్నానేదో ప్రశాంతంగా కాలక్షేపం చేసుకుంటూ భార్యాభర్తలు ఉంటుంటే ఇంత లోపల సీతాహృత, సీతాదేవిని కాస్త అపహరించారు నాయన. కాబట్టి ఇలా పోని సహకారంగా ఉన్నటువంటి ముసలాయన నాన్నగారి స్నేహితుడు జటాయు ఉంటే కొద్దిగా మంచి మాటలు చెప్పి ఊరడిస్తాడేమో అనుకుంటే ఆయన కాస్త మృతో ద్విజ. ఆ ద్విజుడు అంటే పక్షి అనమాట. ఎందుకంటే గుడ్డులాగా మొదటి జన్మ, గుడ్డు పగిలిన తర్వాత రెండవ జన్మ, అందువల్ల ద్విజుడు అయినటువంటి ఆయన కాస్త పోయారు. ఇన్ని కష్టాలు ఎవరికైనా ఉన్నాయా నాయన ప్రపంచంలో? నా ఒక్కడికి మాత్రమే ఇన్ని కష్టాలు ఉన్నాయి సుమా నాయన లక్ష్మణ అంటున్నారన్నమాట. అందువల్ల ఈదృగి సీయం మమ అలక్ష్మీ దహేదపి పావకం. నాకున్నటువంటి ఈ కష్టం ఉందే, ఈ కష్టము ఎవరిని కాల్చేస్తుందయ్యా అన్నాడు. నిప్పును కూడా కాల్చేంత వేడుందయ్యా, నాకున్న కష్టం అంత గొప్పదన్నాడు. అంటే నిప్పే అందరినీ కాలుస్తుంటే నిప్పును కాల్చేంత కష్టం నాలో ఉన్నది సుమా అని మహానుభావుడు బాధపడ్డాడు. నాస్తి అభాగ్యతరో లోకే మత్తోస్మిన్ చరాచరే. నాయన, ఈ చరాచర ప్రపంచంలో ఎక్కడా కూడా నా అంత భాగ్యహీనుడు ఎవ్వరూ లేరు అని ఆ మాటల్లో అభాగ్యతరహ అని అనమాట. నాస్తి అభాగ్యతరహ అని, నా అంత అదృష్టవంతుడు ప్రపంచంలో ఎవడు లేడని దానికి అర్థం. మళ్ళా అభాగ్యతరహ, ఇంత కష్టం వచ్చిందని బాహ్యార్థం వేరే, అంతరార్థం వేరే, బయట చెప్పే మాట వేరే, లోపల ఉన్నటువంటి స్వరూపం వేరే. రామచంద్రమూర్తి తన్ను తాను సాక్షాత్తు విష్ణు స్వరూపము, ఆ భగవంతుడైనటువంటి పరమాత్మ, నేను నిర్భాగ్యుని అని అనుకుంటారా అన్నారు. బయట తెలిసేటప్పుడు ఎవరైనా కష్టాలు వచ్చినప్పుడు ఇలా అనుకుంటారని మనకు ఉపదేశం చేస్తున్నారు. వస్తుతః రామచంద్రమూర్తికి అభాగ్యుడంటే ఆయనకంటే గొప్ప భాగ్యము ఎవ్వరికీ లేదు అని అర్థం అనమాట. అట్టి మహనీయుడు రామచంద్రమూర్తి అయ్యా అన్నారు. మేడం పుత్రో విశ్రవస సాక్షాత్. అప్పుడు జటాయువు చెప్పాడు, ప్రాణాలు విడుస్తూ విడుస్తూ అయ్యా ఈ రకంగా చేశాడు.
నేను గట్టి ప్రయత్నం చేశాను, చేసినప్పటికీ కూడా అతని పరాక్రమం ముందు ముసలివాడినైనటువంటి నాకు రక్షించేటటువంటి శక్తి లేకపోయింది నాయన, అందువల్ల నేను ఏమీ చేయలేకపోయాను అనేసరికి ఇదంతా చూచారు, అతని శక్తిని గ్రహించారు, అతను చేసిన ప్రయత్నాన్ని గ్రహించారు. అప్పుడు రామచంద్రమూర్తికి దయగలిగింది. గృధ్రరాజ మహాసప్త సంస్కృతశ్చ మయా వ్రజ. అప్పుడు వెంటనే అలా చెప్తూ చెప్తూ ప్రాణత్యాగం చేశారు. అప్పుడు ఆయన కాస్త అంత్య సంస్కారం చేసి ఆ పక్షినితోటి జటాయువుతోటి అన్నారు, నాయనా ఓ పక్షిరాజా, నా చేత సంస్కరింపబడినటువంటి వాడవై, అంటే ఈ సంస్కృతం ఈ అంత్యేష్టి చేయబడినటువంటి వాడే నువ్వు కాస్త వ్రజ మయా వ్రజ, నా చేత సంస్కరింపబడి వెళ్ళు నాయన, ఉత్తమమైనటువంటి లోకాన్ని పొందుతావని పంపించారు. ఈ విధంగా జరిగింది. ఆ తర్వాత ఛేదేన ఆనీయ నహి రంస్యామహే ఇచ్చే ఆ తర్వాత ఈ రకంగా అహంతు అయోముఖీనామ లాభస్తే తమసి ప్రియ కర్ణేన కర్ణనాశస్తనం తస్యాహ నిజకర్త అరిసూదన లక్ష్మణస్తు మహాతేజాహ. నాయన అక్కడి నుంచి బయలుదేరి వెళ్ళారు. అయోముఖి అయినటువంటి ఆమెకి దాన్ని శిక్షించారు. ఒక రాక్షస స్త్రీ మధ్యలో వచ్చింది, దాన్ని శిక్షించారు లక్ష్మణస్వామి. ఆ తర్వాత ముందు వెళ్ళారు, దాన్ని కూడా ఈ కర్ణనాశ ఛేదనం చేశారు అయోముఖి అయినటువంటి రాక్షసికి. ఆ తర్వాత కబంధుడు వచ్చాడు. కబంధుడు అంటే ఏమిటన్నాడు? కమ్మంటే శిరస్సును, బంధ అంటే ఉదరంలో పెట్టుకున్నవాడు అనమాట. వాడికి తలకాయ ఉంటుంది కానీ తలకాయ కనిపించదు. ఎక్కడుంటుంది? పొట్ట లోపల ఉంటుంది అనమాట. కం శిరః బధ్నాతి ఉదరే ఇతి కబంధ. కబంధుడు అంటే ఎలా ఉంటాడు ఆయన? వాడి యొక్క పరిస్థితి అంతా తలకాయ కాస్త పొట్టలో ఉంటుందయ్యా, అటువంటి స్వరూపం గలవాడు, ఆ మొండెం స్వరూపంతో ఉండేవాడు. వాడు ఏం చేశాడు? రామచంద్రమూర్తి లక్ష్మణస్వామి వాళ్ళిద్దరూ కూడాను ఖిన్నులై ఉంటే వారిని కాస్త పట్టుకొని బంధించి తీసుకొని భుజిద్దామనేటువంటి ప్రయత్నం చేశారు. అప్పుడు లక్ష్మణస్తు మహాతేజాహ సత్వవాన్ శీలవాన్ శుచి దదర్శ సుమహాకాయం రాక్షసం. భయంకరమైనటువంటి వాడు, వాడి స్థితి అని ఎలా ఉంది అని ఏకైన ఉరసి ఘోరేణ నయనైన సుదర్శన మహాదంష్ట్రోపపన్నం. ఒకే వక్షస్థలంలో భయంకరమైనటువంటి స్వరూపంతో ఆ ముఖాన్ని తలకాయని కాస్త దాచి ఆ తలకాయ గాజులో నుంచి ఒక కన్ను మాత్రమే బయటికి కనిపించేట్టుగా చూస్తూ ఆ రకంగా మహాదంష్ట్ర ఉపపన్నంతం లేలిహానం మహాముఖం భక్షయంతం మహాఘోరాన్ అనేక మృగాన్ని కాస్త తింటూ ఉన్నాడు అనమాట. ఆ నోట్లోనే తలకాయ పెట్టుకొని దాంట్లో నుంచే తినేస్తూ ఉన్నాడు. ఇటువంటి భయంకరమైనటువంటి వాడిని ఎప్పుడైతే పట్టుకున్నారో అప్పుడు పశ్చిమాం, అసలే ఆపదలతో ఇప్పటిదాకా రామచంద్రమూర్తి అన్నారుగా, నాయన నా అంత కష్టాలు భవించేవాడు ఎవరన్నా ఉన్నారా? రాజ్యం పోయింది, వనంలో వాసము, సీతాదేవి అపహరింపబడింది, జటాయువు కాస్త పోయాడు, ఎన్ని కష్టాలయ్యా అనుకుంటుండగా ఇంత లోపల కబంధుడు కాస్త అసలే అంటే దీనికి అర్థమేమిటి? ఎప్పుడైనా వియోగం చేత కానీ ఏదైనా కష్టం వచ్చి దుఃఖపడుతూ ఉంటే వాడు కాస్త దైన్యాన్ని పొందితే అతనికి వచ్చిన ప్రతి విషయాన్ని కూడాను తనకేదో కష్టం కలిగింది అనుకుంటాడు. దాని ధైర్యం చేత ఎదుర్కొనాలి అనే విషయాన్ని ఇందులో ఉన్నటువంటి తాత్పర్యంగా చెప్తూ ఉన్నారన్నమాట. మాస్మత్రా సమృద్ధా వీర నహిత్వాదృక్ విషీదతి, నీ వంటి వాడు విషాదాన్ని పొందకూడదు అనుకున్నారు. తర్వాత అతన్ని కాస్త సంహారం చేశారు రామలక్ష్మణులు ఇద్దరు కూడాను. ఈ విధంగా కబంధుని యొక్క భుజముని కాస్త ఛేదించారు. ఆ తర్వాత ఆ కబంధుడు కాస్త దివ్యమైనటువంటి రూపాన్ని ధరించి, నాయన నేను ఫలానా అయం ఇక్ష్వాకుదాయాద రామో నామ. ఆ మహానుభావుడు చెప్పాడు, రామచంద్రమూర్తి నువ్వెవరు అంటే నేను ఎవరు, మీరెవరు అని అడిగారు. శశంసతస్య కాకుస్థం కబంధస్య మహాబలః, నేను ఫలానా అనేసరికి అప్పుడు వెంటనే అతను ఏం చేశారే అంటే, స్వామి నేను కాస్త విరూపం చేయమవు నికృత్తవు ఇవాభ్యాం, నా బాహుచ్ఛేదం చేశారు, నా యొక్క విరూపాన్ని పోగొట్టారు. నేను స్థూలశిరానామ మహర్షి కోప్త, స్థూలశిరుడు అనేటువంటి ఒక మహానుభావుడు నా మీద కోపించి ఈ రకంగా పెట్టారు. అటువంటి నేను ధనువు యొక్క కుమారుడైనటువంటి వాడిని స్వామి, నన్ను ఈ రకమైనటువంటి స్థితి కలిగింది, అందుచేత నేను ఒక గంధర్వ జాతికి చెందినటువంటి వాడిని అని ఆ మహానుభావుడు చెప్పారు. యదా రామ, అప్పుడు ఆ మహానుభావుడు శాపం పెట్టారు. ఆ మహర్షి, ఆ స్థూలశిరుడు అనేటువంటి మహర్షి నా మీద కోపం చేత అప్పుడు శాపం పెట్టి, నువ్వు ఎప్పుడైతే రామచంద్రమూర్తి లక్ష్మణస్వామి ఇద్దరు నీ భుజాలు ఛేదిస్తారో అప్పుడు మాత్రము నువ్వు నిజరూపాన్ని ధరించి స్వర్గానికి పెడతావురా అని నాకు ఆ శాప విమోచన చెప్పారు నాయన. ఆ కారణం చేత నేను పెడుతున్నాను, మీరు దయచేసి ఇక్కడి నుంచి ఎక్కడికి పెడతారంటే మతంగ మహర్షి యొక్క ఆశ్రమానికి వెళ్ళండి. మతంగ మహర్షి అనేటువంటి మహానుభావుడు ఉన్నాడు, ఆయన దగ్గరికి వెళ్ళండి, ఆయన దర్శనం చేసుకోండి. అక్కడ ఒక మహాభక్తురాలు ఉంది, ఎవరు? శబరి ఉన్నది. ఆ శబరిని కాస్త చూచి ఆమెను అనుగ్రహించవలసింది, నీ తర్వాత ఆ సుగ్రీవునితో మైత్రి కూడా ఏర్పడుతుంది అని ఆ మహానుభావుడు చెప్పారు. అప్పుడు కబంధుని యొక్క శరీరాన్ని దగ్ధం చేశారు, దివ్య రూపాన్ని ధరించాడు అతను స్వర్గానికి వెళ్ళారు. ఆ తర్వాత సుగ్రీవునితో మైత్రిని సంపాదించమని చెప్పారు. ఆ మహానుభావుడు అటు నుంచి రామలక్ష్మణులు ఇద్దరు కూడా ఋష్యమూక పర్వతం దగ్గరికి, పంపా సరోవరం దగ్గరికి వెళ్ళారు. అక్కడ మతంగముని యొక్క ఆశ్రమం ఉన్నది. ఆ మతంగముని యొక్క ఆశ్రమంలో శబరి అని ఉన్నది. ఆ శబరి అనేటువంటి ఆమె ఏమిటి అంటే శేన సుఖేన వర శబరి ఇత్యర్థ అన్నమాట. అంటే రామచంద్రమూర్తి ఎందున్నటువంటి భక్తి వల్ల కలిగిన ఏ సుఖమున్నదో ఆ సుఖము చేత అందరికంటే శ్రేష్ఠురాలు. జన్మ చేత ఆమె ఆటవిక స్త్రీ అయినప్పటికీ కూడా రామచంద్రమూర్తి ఎందు భక్తి వల్ల కలిగిన సుఖము చేత అందరికంటే కూడాను సుఖంగా ఉంది. కాబట్టి శేన రామచంద్రమూర్తి నామజన్యమైనటువంటి ఏ భక్తి ఉందో ఆ భక్తి చేత వర శ్రేష్ఠురాలు కాబట్టి శబరి. శబరి అన్నప్పుడు వకార వకారముకు తేడా లేదు, శబరి అయిందనమాట. ఈమె పూర్వజన్మ వృత్తాంతం ఏమిటయ్యా అన్నారు. శబరి పూర్వజన్మలో ఒక మహారాణిగా ఉంటే ఆ రాజుగారికి ఒక పట్టుదల, నువ్వు ఎక్కడికి వెళ్తాను లేదు, తీర్థయాత్రలు లేవు, ఏం లేవు, హాయిగా సుఖంగా భోగాలు అనుభవిస్తుంటున్నారు. ఇంట్లో కూర్చొని భోగాలు అనుభవిస్తుంటే ఆవిడకి ఏదైనా పెద్దలు ఎవరన్నా చెప్తే మంచి మాటలు వింటము, ఏదైనా వైరాగ్యవచనములు పురాణములు అది వినాలని కోరికుండేది. కానీ ఎవరితో మాట్లాడనిచ్చేవాడు కాదు, చేసేవాడు కాదు ఆయన రాజుగారు. ఎవరు రావడానికి లేదు, పండి పండి అలా పంపిస్తుండేవాడు, అందరినీ గౌరవిస్తుండేవాడు. కానీ ఎక్కువగా ఈమెకి అవన్నీ వినిపించేవాడు కాదు.
ఆ సందర్భంలో ఏమంటే తీర్థయాత్రలు చేద్దామండి అన్నది. తీర్థయాత్రలు లేవేం లేదు, శాస్త్రం పురుషులు చెప్పారు నాతోటి, ఆ భర్తృ సన్నిధానమే కావాలి అంతే తప్ప ఏమీ అక్కర్లేదు అన్నారు, కాబట్టి అవసరం లేదన్నారు అని ఈ విధంగా ఆమె నిర్బంధించి ఇంట్లో ఉంచారు. ఆ మహాతల్లికి పూర్వజన్మ సంస్కారం చేత ఎల్లప్పుడూ కూడాను ఎప్పుడు తీర్థయాత్రలు చేయాలి, ఆ మా పరమాత్మ యొక్క దివ్యమైనటువంటి ఆ సందర్శనములు, ఆ మూర్తి సందర్శన చేత ఆత్మ పునీతమవుతుంది, కృతార్థురాలను అవుతాను, అవ్వాలి అవ్వాలని పాపం కోరుకునేది అనమాట. ఆ కోరుకుంటూ కోరుకుంటూ ఆ కోరిక తీరక స్నేహాన్ని కాస్త చాలించింది. ఆ చాలించి భర్త తీసుకువెళ్ళట్లేదని కొద్దిగా అసంతృప్తి కూడా కలిగిందనమాట. తద్వారా మరుజన్మ ఏమైందయ్యా అన్నారు. అంటే ఒక నిషాదరాజునకు కూతురుగా పుట్టింది. ఆ నిషాదరాజునకు ఒక ఆటవిక రాజునకు కూతురుగా పుట్టింది. ఆ కూతురుగా పుడితే అతను ఆమె కాస్త కొద్దిగా పెద్ద వయసు వచ్చిన తర్వాత ఆమె వివాహం చేద్దాం అనుకున్నారు. వివాహం చేద్దాం అనుకుంటే ఆ పెళ్లివాడు మగ పెళ్లివాడిని చూశారు, ఈ పిల్లవాడికి ఇచ్చి వివాహం చేద్దాం అనుకున్నారు. అనుకున్న తర్వాత నిశ్చయితాంబూలా దాకా అయిపోయింది. అది అయిపోయిన తర్వాత ఇక శబరి పెళ్లికి కట్నం ఏమిస్తారండి అని అడిగారు ఆ మగ పెళ్లివారు. అంటే మీరేం చేస్తారు, మీరేం అడిగితే అదన్నారు. అయితే మాకు ఒక 300 మేకలతో కాస్త కోసి దాని మాంసం ఆ రోజున మాకు ఆహారంగా పెట్టాలి అని అడిగారు అన్నమాట. అడిగేసరికి సరే అన్నాడు ఆయన. అన్న తర్వాత ఈ మాట విన్న తర్వాత ఆమె పూర్వజన్మ సంస్కారం ఉన్నదో ఏమో, ఇంత నా కోసం ఇన్ని మేకల్ని ఇంత మాంసం ఇది జీవులు కాస్త హింసించి చేస్తారా అని చెప్పి ఆమె మనస్సు వికలమైపోయింది. వికలమైపోయి అక్కడి నుంచి ఆమె కాస్త వెళ్ళిపోయింది. ఇంట్లో చెప్పకుండా వెళ్ళిపోయింది. వెళ్ళిపోయి ఎక్కడికి వచ్చింది అన్నాడు, మతంగ మహర్షి యొక్క ఆశ్రమం దగ్గరికి వచ్చింది. ఈ మతంగ మహర్షి దగ్గర ఆశ్రమం దగ్గరికి ఎవరన్నా రావచ్చునా, ఋషులు తప్ప ఎవరన్నా ప్రవేశించే అవకాశం ఉందా? లేదు. లేకపోతే ఆమె ఎక్కడో చెట్ల ఆ పరిస్థితి తెలిసింది, ఇదంతా ఋషులుండే ఆశ్రమం, నేను వెళ్ళకూడదు, నేను ఒక ఆటవికుని యొక్క కూతుర్ని, అందుచేత నా రహస్యంగా ఉంటూ ఉండేది. రహస్యంగా ఉంటూ అందరికంటే కూడా ఆమె నిద్రపోయేది కాదు. రామభక్తి తత్పరురాలు ఏమంటానికి కారణాలు వచ్చేస్తున్నాయి అన్నమాట. అందుచేత పొద్దున్నే తెల్లవారుజామున 2:30 కల్లా లేచి పూలన్నీ కోసి చిన్న చిన్న పెద్ద పెద్ద ఆకులను కాస్త పళ్ళెల్లాగా తయారు చేసి, ఎందుకంటే ఆటవిక జాతుల్లో ఉన్నటువంటి వాళ్ళకి అనేక నైపుణ్యములు ఉంటాయన్నమాట. ఆ నైపుణ్యాన్ని అనుసరించి ఒక దొన్నెలాగా చేసి దాని పూలు దళాలు అన్నీ పెట్టి ఋషుల యొక్క ఇంటి ముందు వాళ్ళు నిద్ర లేకుండా ఉండే సమయంలోనే అందరికీ రాత్రిపూట పెడుతూ ఉండేదన్నమాట. వాడు పొద్దున్నే లేచి చూడంగానే ఎవరు చేశారు ఎవరు చేశారంటే నువ్వు పెట్టావా నువ్వు పెట్టావంటే నాకేం తెలియదు నాకేం తెలియదు అన్నారు. అనేసరికి ఆహా అలాగా అనుకున్నారు, సరేలే అనుకున్నారు, ఎవరో విద్యార్థులు పెట్టారనుకున్నారు, సర్దుకున్నారు. 2 రోజులైంది, 3 రోజులైంది. తర్వాత చూశారు, ఎవరయ్యా ఈ ఆశ్రమానికి అధిపతి? మతంగ మహర్షి అనమాట. ఆయన ఏం చేశారంటే ఒక రోజున ఈయన కూడా నిద్రపోకుండా కూర్చొని ఉన్నారు. కూర్చొని అసలు ఏం జరుగుతుందో చూద్దామని ఆ రోజు రాత్రంతా మేలుకుంటే ఈ శబరి వచ్చి అందరికీ కూడాను ఆ దొన్నెల్లో పెడుతూ ఉంటే, అమ్మా నువ్వెవరు అన్నారు. వణికిపోయింది, భయపడిపోయింది. స్వామి, నా పేరు శబరి అంటారు, ఒక భిల్ల జాతి స్త్రీని నేను, ఈ రకంగా వివాహం చేసే సందర్భంలో అనుకున్నారు, నేను అందుకోసం వచ్చేశాను కాబట్టి నన్ను ఉద్ధరించండి, నాకు ఏదన్నా అనుగ్రహించండి అంటే అప్పుడు రామనామం చేసుకోమని చెప్పారన్నమాట. భగవద్భక్తిని బోధించారు. ఆ బోధించినటువంటి భక్తిని అనుసరించి దివ్యమైనటువంటి రీతిగా భక్తి అనుసంధానం చేసుకుంటూ ఉన్నది. ఇలా చేస్తూ కొంతకాలం అయిన తర్వాత మతంగ మహర్షి దేహాన్ని విడిచిపెట్టే సమయం వచ్చింది. ఆ సమయంలోనే ఈ మతంగ మహర్షిని చాలామంది ఋషీశ్వరులు ఖండించారు. మీరేమిటి ఒక భిల్ల స్త్రీని కాస్త దగ్గరికి తీసుకొచ్చి ఆమెకి నామోపదేశం ఇవన్నీ ఎలా చేస్తున్నారు అన్నారు. అయినా అవన్నీ వినలేదు. ఆయన ఆ మహానుభావుడు ఆమెను అనుగ్రహించారు. నామం చేత ఉద్ధరించేటువంటి విధానం ఉన్నది కదా అని చెప్పి ఉద్ధరించి ఆ భగవద్భక్తిని పెంపొందింపజేశారు. ఆ మహాతల్లి ఆ భక్తి కలిగి అదే రీతిగా జాగ్రత్తగా కాలక్షేపం చేస్తూ ఉంటే ఈయన అంతర్ధానమైన తర్వాత ఆ ఋషులు కూడా మనస్సు మార్చుకొని ఆమెను అనుగ్రహించారు. ఆ వెళ్ళేటప్పుడు మతంగ మహర్షిని అడిగింది, అమ్మా నేను వెళ్ళిపోతున్నాను, నువ్వు ఇక్కడ ఉండు, లేకపోతే ఫలానా చోటకి వెళ్ళి ఆశ్రమం పెట్టుకొని జాగ్రత్తగా కాలక్షేపం చేయన్నారు. అంటే స్వామి నేను చేస్తున్నాను, మీరు చెప్తున్నారు, చాలా సంవత్సరాల నుంచి చేస్తున్నాను, పెద్దదాన్ని అయిపోయాను, రామచంద్రమూర్తి ఎప్పుడు వస్తారండి అన్నారు. మొట్టమొదట్లో అడిగింది ఉపదేశం చేసినప్పుడే. ఇంకా ఏముందమ్మా, ఇప్పుడే దశరథ మహారాజుకి పెళ్ళయింది, ఆ పెళ్ళైన తర్వాత కొంతకాలానికి రామచంద్రమూర్తికి ఎందుకు 60,000 సంవత్సరాలు అయిన తర్వాత కదా ఆయన కలిగింది, అందుకోసం ఆయనకి ఇంకా పెళ్ళి ఆయన పుట్టలేదు రామచంద్రమూర్తి అన్నాడు. ఎప్పుడు దర్శనం అవుతున్నారు? ఎప్పుడు దర్శనం అవుతుందో అప్పటిదాకా నువ్వు ఉంటావు, ఇది ఖాయం, పో, ఆయన దర్శనం అయిన తర్వాతే నీకు మోక్షము అన్నారన్నమాట. అందుచేత ఎంతకాలం నుంచో ఆవిడ ఉందని రాశారన్నమాట. లేదు ఒక వయస్సు వచ్చినప్పుడు రామచంద్రమూర్తి వచ్చారు, దర్శనమిచ్చారు, ఆమె ఇచ్చినటువంటి ఆ పండ్లను కాస్త ఆయన స్వీకరించారని ఆ రకంగా చెప్తూ ఉంటారు. అందుచేత ఆ శబరిని కాస్త ధన్యురాలని చేశారయ్యా రామచంద్రమూర్తి. ఎందుకంటే రామచంద్రమూర్తి యొక్క నామోచ్చారణం వల్ల కలిగినటువంటి ఏ సుఖముందో ఆ సుఖం చేత లోకంలో అందరికంటే శ్రేష్టమైన భక్తురాలైంది కాబట్టి శేన రామచంద్రమూర్తి నామ ఉచ్చారణజన్యేన పుణ్యేన వర శ్రేష్ఠ ఇది శబరి అన్నమాట. అందుచేత ఆ శబరి కాస్త ఆ రకంగా కృతార్థురాలైంది. అటు పైన మహానుభావుడు రామచంద్రమూర్తి బయలుదేరి ఆ పంప అంటే ఏమిటి అన్నారు. అంటే గొప్పదైనటువంటి సుఖాన్ని పొందింపజేసేది కాబట్టి పంప అన్నాడు. పాతీతి పహ పంపాతీతి పహ పంప అన్నారన్నమాట. రక్షించేవాడు ఎవరయ్యా అన్నారు. విష్ణుమూర్తి. విష్ణుమూర్తిని రక్షించింది ఎవరయ్యా? పంపా సరోవరం అన్నమాట. ఆ పంపలో ఉన్నప్పుడు ఆ మహానుభావుడు సంతోషం, ఆహాహా ఎంత బాగా, ఎందుకంటే అంత వియోగ దుఃఖంలో కూడా ఆ పంపా తీరంలో రామచంద్రమూర్తి చాలా సుఖంగా కాలక్షేపం చేశారు.
దుఃఖాన్ని కాస్త, సీతాభియోగ దుఃఖాన్ని కాస్త పోగొట్టుకున్నారు. అందువల్ల ఆ పంప అన్నిటికంటే గొప్పది. ఇప్పుడు కేరళ దేశంలో ఉన్నది అది. అందుచేత పమ్మంటే అంటే విష్ణుమూర్తిని ప రక్షించింది కాబట్టి పంప అన్నారు. శ్రీరామచంద్రమూర్తిని రక్షించింది. అటువంటి తీరానికి వెళ్ళారు. అక్కడి నుంచి సుగ్రీవునితో మైత్రి, ఇదంతా కూడా తరువాత కాండలో కిష్కింధాకాండలో జరుగుతుంది. అది రేపు చెప్పుకోమని రామాజ్ఞ హనుమదాజ్ఞ. హరయే నమః. శ్రీరామ రామ రామ శ్రీరామ రామ రామ శ్రీరామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ, శ్రీరామ జయ రామ జయ జయ రామ జయ జయ రామ జానకి రామ, శ్రీరామ జయ రామ జయ జయ రామ, శ్రీరామ జయ రామ జయ జయ రామ, శ్రీరామ జయ రామ జయ జయ రామ.
పార్వతి పాత్ర.
రాజా రామచంద్ర మహారాజ్ की, సీతామాత की, లక్ష్మణస్వామికి, పవనసుత హనుమాన్ की.